హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు పదకొండో పాసురం చదువుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలతం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல் சூடி கொடுத்தா சொற்கொடியே தொல்பாவை பாடியருள் வல்வ பல்வலையாம் நாடினி வேங்கடவர்க்கண்ணை விந்தியம்மா விம்மாத்து நாங்காடவா வண்ணமே நலக்கு ஆண்டாள் திருவடிகளே శరణం. పదకొండవ పాసురం. கத்துக்கரவை கணங்கள் பல கரந்து செத்தா திருலலைய சென்று சிறுచెయ్యం குத்தமொன்றில்லாத கோவலரம் தம் பொற்கொடி புத்தரவல் குல் புனமயலே போதராய் சுத்தத்து தோழி மாரெல்லாம் வந்து நின்முத்தம் புகிந்து முகில் வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்துக்குரங்கம் பொருள் ஏலோ ரெமாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. ఈనాటి గోపిక చాలా అందాల రాశి. గోపాల వంశంలో జన్మించిన బంగారు తీగండి. ఆమె నడుము పుట్టల నుండి వెలికి వచ్చే పాములా ఉంటుంది. ఆమె కొప్పు అడవిలో లోక సంబంధమే లేక స్వచ్ఛందంగా పెరిగిన బర్హంలా ఉంటుంది. తెలుసు కదా, బర్హం అంటే నెమలి, నెమలి పెంచం అంటే కేసుపాసం అన్నమాట. పుట్టలో నుండి సాగి బయటకు వచ్చే పాము వంటి నడుమట. బంగారు తీగలాంటి శరీరం కలిగిన పిల్లను మేలుకొల్పుతున్నారు. ఇటువంటి ఆమె అందాన్ని ఇక్కడ అనుభవిస్తున్నారు. ఇందుకు భగవంతుణ్ణి వశపరుచుకొనగల అందం కలిగిన మహాపురుషులను సేవించినప్పుడు ఆ అనుభూతి మనకు ఒక ఆహ్లాదమును, భగవద్ అనుభవమును ప్రసాదిస్తుంది. ఇది ఏమి అందం? బాహ్యమైన శరీరం యొక్క సౌందర్యం కాదు.
ఆంతరమైన సౌందర్యం. ఆమె కొడి అంటే తీగ. తీగ ఒక ఆధారంగా ఉంటే గాని నిలవదు కదా. అట్లాగే ఆ తీగ మరల విరిగిపోయే తీగ కూడా కాకూడదు. బలమైన తీగ కావాలి. అనగా స్వస్వరూప జ్ఞానం పరిపూర్ణంగా దృఢంగా నిలవాలి. అందుచేత బంగారు తీగ. ఆమె నడుము సన్నము పుట్టల నుండి వెలికి వస్తున్న పాముల ఉందటండి. ఇది మన కుండలీ శక్తిని ప్రతీక. ఈ శక్తి అట్టడుగున మన గుదస్థానం నుండి బయలుదేరి శిరస్థానం వరకు చేరుతుంది. ఆ చేరేది ఎట్లా ఉన్నదో నిరూపించడానికి ఆమె సాక్షాత్తుగా కుండలిని శక్తిని ప్రేరణ చేసి తన స్థిరస్థానం నందున్న సహస్రసారం నందు లేస్తున్న స్థితిలో ఉన్నదని గుర్తించడానికి ఆమె నడుమును వర్ణించారు. ఇప్పుడు మనకి ఇప్పుడు కుండలి శక్తి అంటున్నారు కదండి, ఇది మనకి వెనక భాగంలోని ఈ తల నుండి నడుము కింద వరకు ఉంటుందన్నమాట. ఇది యోగాభ్యాసం చేయడం వల్ల దానికి చాలా బలం కూడా పెరుగుతుంది. ఈ ఆసనాలన్నీ వేసుకోవడం వల్ల, ప్రాణాయామం, భస్త్రిక ఇలాంటివన్నీ చేయడం వల్ల కుండలిని శక్తికి శక్తి అనేది బాగా చేకూరుతుంది. మన బాడీ అనేది కూడా చాలా ఫిట్గా ఉంటుంది. ఆమె కేశము నెమలి పింఛం వల్లే ఉన్నది. ఏమి నెమలి? వార్షిక మేమను చూడగానే పురువిప్పి ఆడుతుంది. అట్లాగే కృష్ణ భగవాన్ని చూడగానే ఒక్కసారి విహరించి సహస్రారంలో స్వామిని పరిపూర్ణంగా అనుభవించే శీలము కల ఏమి ఈనాటి గోపిక. ఇట్టి భగవదనుభవంలో పరిపూర్ణంగా ఉన్న ఈమెను లేపుతూ, అమ్మా నీ వారంతా ఎంత గొప్పవారమ్మా, అట్టి వారి ఇంట పుట్టిన బిడ్డవు కదా నీవు. మీ వారు ఆవులకు పాలు పితుకుతారు. ఎన్ని ఆవులకు? కొన్ని వేల వేల వందల ఆవులు పాలు తీయగలిగిన వారు మీ వారు. అంటే సాక్షాత్ భగవంతుడని చెప్తున్నారు. ఆ ఆవులకు విరోధులుంటే వారి మీదకు వెళ్ళి వారి బలం నాశనం చేయగల బలవంతులు మీ వారు. ఇదే వారి శక్తి. ఏ విధమైన దోషం లేని వారు మీ వారు. ఎంత చేసినా దోషం లేదు. ఇప్పుడు తన్ను ఆశ్రయించిన వారికి, లోకోపకారకులైన వారికి ఆపద కలిగినాడు తాము విరోధులను ఎదిరించిన దోషం లేదు. లోకానికంతా ఉపకరించే గోవులను హింసించడానికి వచ్చిన మృగములను హింసించడంలో వెనుదీనటువంటి బలశాలులు వారు. ఆయన ఎందు ప్రేమ గలవారు. ఆ ఆవులను ఎట్లాంటివి? లేగ దూడలు కలిగి దూడలు కలిగిన ఆవులే దూడల దూడల వల్లే ఉన్నాయట. ఎవరు వీరు? మహాపురుషులైనటువంటి జ్ఞానులు. వారికి ఎంతోమంది శిష్యులు. ఆ శిష్యులు దూడలు. ఆ దూడలన్నింటినీ కలిగిన మహాపురుషులు ఆవులు. చూడండి, ఇక్కడ మన దగ్గర ఉన్న ఆవుల్ని దూడల్ని కలిపి మహాపురుషులు శిష్యులు అని చెప్పి మనకి చూపిస్తున్నారు. అసలు ఆ ఆవులకి ఎవరైతే ఉపకారం చేస్తారో అలాంటి వాళ్ళు ఎంత బలవంతులైనా సరే ఆయన క్షమించటండి. ఆవు ఎంత సాధు జంతువు అండి, దాన్ని చంపడానికి అసలు చేతులు ఎలా వస్తాయి? అలాంటి వాళ్ళని భగవంతుడనే కాదండి, మనం కూడా ఎవరు కూడా క్షమించకూడదు. భూదేవి గోమాత కూడా మనకి రెండు రెండు కళ్ళండి. ఎవరికి అపకారం కలిగినా మనం సహించకూడదు. మనవంతు మనం అడగాలి. ప్రతి ఒక్కరు కూడా మనకెందుకులా నూరుకుంటుంటే ఇలాంటివన్నీ ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి మన దృష్టికి ఇలాంటివి ఏమైనా వస్తే గోమాత గోమాతను కానీ అలాంటి చిన్న చిన్న లేత పిల్లల్ని కానీ హింసించడానికి వచ్చిన వాళ్ళని గట్టిగా ఖండించాలి. ఇక్కడ ఆండాళ్ తల్లి కూడా భగవంతుడు అలాంటి వాళ్ళని క్షమించరని మనకి ఖచ్చితంగా చెప్తున్నారు. ఆ ఆవులు ఎన్నో కలిగినది వీరి వంశం, అనగా ఆచార్య వంశం. మహాపురుషులైన జ్ఞానులు అవతరించిన వంశంలో పుట్టావు కదా, నీవు కూడా లోకానికి ఆ జ్ఞానాన్ని భగవద్ అనుభవాన్ని ప్రసాదించవద్దా? లేచి రావమ్మా అని పిలుస్తున్నారు. నీకు చుట్టాలము చెలికత్తలం అందరం వచ్చేసాం, నీ వాకిట్లోనే ప్రవేశించాము, భగవంతుని నామాన్ని కీర్తిస్తున్నాం. నీలమేఘ శ్యాముడైన భగవాన్ నామాన్ని పాడిన కదలక మెదలక ఉలకక పలకక పడుకొనున్నావు. ఏ నీ సంపద చూసుకుని మత్తెక్కిందా? సెల్వాం పెట్టండి, ఐశ్వర్యవంతురాలా. అందం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. అందమేది? ఆత్మ సౌందర్యం. పార్వతీదేవి యొక్క ఏ సౌందర్యం ఆనాడు పరమశివుని వశపరుచుకున్నదో అట్టి సౌందర్యం ఉండాలి. ధనం ఉండాలి. ఏమి సంపద? భగవంతుని యొక్క సేవయే సంపద. అట్టి భగవత్ కైంకర్యం ముందు నిష్ట ఉండాలి. అవి రెండూ ఉన్నాయి నీకు. ఆత్మ సౌందర్యం ఉన్నది, భగవత్ కైంకర్య శ్రద్ధ ఉన్నది. కేవలం జ్ఞానం చాలదమ్మా, అది భక్తి రూపంగా మారాలి, అది సేవారూపంగా పరిగణించాలి. అది కేవలం ఒక్క భగవానికి కాదు, విశ్వమంతను చూపి ప్రేమించాలి. అట్టి స్థితిలోనే ఉన్నది నీవు. ఇంకా నీవు నిద్రించడం ఏమమ్మా? నీ దగ్గర ఏమి లేదని, అందం లేదా, ఐశ్వర్యం లేదా, రెండూ ఉన్న నీకు భగవాన్ వశపడా, లేచి రావమ్మా అని ఇలా పిలుస్తున్నారు. చూసారా ఎంత బుజ్జగించి పిలుస్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళ అవసరం మనకు ఉందనుకోండి, మనం వారిని ఎలాగైనా సరే ఇలాగే బుజ్జగించి పిలుచుకుంటాం, మన కార్యక్రమం నెరవేర్చుకుంటాం. ఇక్కడ ఎవరికి అందరికీ ఉపయోగపడే, లోకోపకారానికి ఉపయోగపడే ఈ వ్రతం చేయడానికి ఈవిని రమ్మని ఇంత నెమ్మదిగా పిలుస్తున్నారు. ఇది లోకులకు పోయే నిద్ర కాదు, ఇది కేవలం యోగుల నిద్ర కాదు కాదు. అనుభవిస్తున్నావే కేవలం తెలివిలేని స్థితి కాదు ఇది. ఆ అనుభవాన్ని మాకు అందించడానికే కదమ్మా. ఎందుకు తల్లి నీ యొక్క సౌందర్యం? భర్తను వశపరుచుకొని బిడ్డలు రక్షింపచేయటానికి, అంతేకాని తన భోగానికి కాదు కదా. కాబట్టి నీ అందము ఐశ్వర్యము స్వామిని వశపరుచుకొని మమ్మల్ని పోషించటానికి నీ జ్ఞానం మా కొరకు మాకు అందించి తల్లిని ప్రార్థిస్తున్నారు. ఈనాటి గోపికలు ఆమెను మేలుకొల్పుతున్నారు. ఆండాల్ శరణం. ఏం చెప్తున్నారండి ఈ గోపికని? ఆవిడ్ని చాలా అందంగా ఉన్న ఆవిడ అని వర్ణిస్తున్నారు. దూడలు ఆవులతో కూడినటువంటి ఎన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర లెక్కలేవటండి. ఆ ఆవుల మందలు కలిగిన వాటికి పోషించేందుకు పాలు పిసకడమే కాకుండా అవసరమైతే వాళ్ళు యుద్ధం కూడా చేయగలరట. ఎటువంటి యుద్ధం? ఎలాంటి దోషం లేనివారు వాళ్ళు. వాళ్ళు యుద్ధం చేసినా సరే ఎవరు అడగరు. ఎందుకంటే ఈ వైష్ణవ భక్తులు అనగా బ్రాహ్మణులు అనగా వాళ్ళు ఎవరిని ఒక మాట కూడా అనరండి. గొల్లపడుచులు కూడా అసలు ఎవరిని ఒక మాట అనరు. వాళ్ళు వాళ్ళ పనులు చేసుకొని వెళ్ళిపోతారు. కానీ తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఎవరైనా ఎదిరించి మాట్లాడితే వాళ్ళ సంగతి మాత్రం గట్టిగానే బుద్ధి చెప్పి పంపిస్తారు. సరే, ఈవిడ ఎలా ఉన్నది? చక్కగా సన్నని నడుము కలిగి ఉందటండి. ఆవిడని ఎంత బాగా వర్ణిస్తున్నారో ఈ పాసురంలో. లోపలికి వెళ్ళేటప్పుడు ఎలాగా పాము బుసకొట్టి విప్పి పైకొచ్చి లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళా తన శరీరాన్ని అంతా చాలా నాజూగ్గా చేసుకొని లోపలికి వెళ్ళిపోతుందట. అలాగే మయూరం అంటే ఆ మయూ నెమలి కురువి పాడితే ఎంత అందంగా ఉంటుంది, అలాగా ఆవిడ కురుల్ని కూడా ఇక్కడ వర్ణిస్తున్నారు. ఆవిడ ఇంటి ముందుకు వచ్చి చెలికత్తలు చెప్పు, అమ్మా నీ చుట్టాలు బంధువులు చెలికత్తలు అందరం వచ్చేసాము, నీలమేఘ శ్యాముడైన శ్రీకృష్ణ నామాలు కూడా కీర్తిస్తున్నావు అమ్మా, ఇవన్నీ కూడా నువ్వు పలకకుండా ఉలకకుండా ఉంటే ఎలాగుంటావు చెప్పు. రామ్మ, నీకోసం మా గోపికల బృందం అంతా వచ్చేసింది, వ్రతానికి వచ్చి మాకు సాయం చేస్తానని చెప్పావు కదా. అసలు ఈ మార్గశీర్ష వ్రతంలోని మనం ఎంత ధ్యానం చేస్తే అంత ఆరోగ్యంగా కూడా ఉంటామండి. ఈ పాయింట్ కూడా అందరూ గుర్తించుకోవాలి. ఎలాగంటే భగవంతుని ఆరాధించడమే కాదు, భగవత్ ప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరికి పంచాలి. ఆ పంచినాడు ఏంటి వీళ్ళు రోజు మనకి ప్రసాదం పెడుతున్నారు, సరే వెళ్దాం అనే కోరిక ఆ ప్రసాదం కలిగిస్తుంది. మన ధర్మాన్ని మనం నెరవేర్చనుకోండి, తర్వాత వాళ్ళే ఆ ధర్మంలోకి వచ్చేస్తారు. మనకి ఇవన్నీ కూడా భగవంతుడు ఎందుకు చేస్తున్నాడంటే, మనం ఈ జన్మ తీసుకున్నప్పుడే ఆయనకి మాట ఇచ్చుకొని వస్తాం. నేను మళ్ళీ నీకు ఎట్టి అపకారం కూడా చేయకుండా నిన్నే ప్రార్థిస్తుంటానయ్యా అనుకొని వచ్చి ఇక్కడికి వచ్చాక ఈ మాయలో పడి అన్నీ మర్చిపోయి అసలైన పని మర్చిపోయి ఏయో సేవలో నిమగ్నం అయిపోతున్నాం. పరాత్మ సేవలో అన్ని ధర్మాలు మర్చిపోవాలండి. ఆయన సేవించడానికి మనకున్న ధర్మాలన్నీ పక్కన పెట్టి మన ధర్మం ఏంటి అదే చెయ్యాలి. స్వధర్మం కోసం మనం పోరాడుకోవాలి. మన ధర్మం ఏంటి? భగవంతుని సేవించడం, మన పని మనం చేసుకోవడం. ఇవి కాకుండా ఇంకోటి చేస్తాను అది చేస్తాను, వాళ్ళకి అది ఉంది కదా నాకది లేదంటే నీకు ఏది ఇస్తాడో భగవంతుడు అదే నువ్వు అనుభవించాలి, అది నీ ధర్మం. నువ్వు మనిషిగా పుట్టినందుకు భగవంతుని కీర్తించు, ఆయనే నీకన్నీ చేకూరుస్తాడు. మనం ఎంతవరకు భక్తి చేయగలిగితే అంతవరకే చేయాలి. అది భగవంతునికి కూడా అదే భగవంతుడికి కూడా ఇష్టం అండి. మనకి భక్తి, జ్ఞానం, వైరాగ్యం, లాస్ట్కి సిద్ధి. భక్తి కలగాలంటే ముందు మనం ఫస్ట్ గుడికి వెళ్తుండాలి. వెళ్ళిన వెంటనే భక్తి వచ్చేయాలంటే వచ్చేదండి. చూస్తాం అందరూ ఎలా పాడుతున్నారు చేస్తారు. మీకు చదవడం రాకపోవచ్చు, కానీ ఆ చూసి వాళ్ళు చూ చదివే వాళ్ళని చూస్తే ఆహా వాళ్ళు ఎంత బాగా చదువుతున్నారు, ఇలా నేను ఎప్పుడు చదువుతానని ఒక చిన్న ఆలోచన వస్తుంది. అది దాంట్లో నుండి కొంచెం భక్తి స్టార్ట్ అవుతుంది. ఈ భక్తి కలిగినప్పుడు రోజు వీళ్ళు వెళ్తున్నారు కదా, వీళ్ళతో పాటు ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారండి. ఫస్ట్ ఫస్ట్గా ఎవరు గుడికి వచ్చి అన్నీ మొదలు పెట్టరు. ఒకళ్ళని చూసి ఎవరైనా ఆ నడవడికలో నడవాలనుకుంటారు. అలాగే ఆండాళ్ తల్లి మనందరినీ కూడా అలాగే నడిపిస్తున్నారు. అలా వెళ్ళినప్పుడు ఆ భక్తి కలగ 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 కొంచెం వాళ్ళు చెప్పి మాటలు వింటున్నాం కదా, మనకి చదవడం రాకపోవచ్చు, ఏం చేయలేకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్పే మాటలు ఆ జ్ఞానాన్ని మనం కనుక ఆలకిస్తే ఆ జ్ఞానాన్ని మనసులో తీసుకున్నాం అనుకోండి, జ్ఞానం మీద కూడా ప్రేమ కలుగుతుంది. ఎప్పుడైతే ఆ జ్ఞానం మీద ప్రేమ కలిగిందో అదే ప్రేమ భక్తి. ఆ తర్వాత నెమ్మదిగా వైరాగ్యం అన్నది వచ్చేస్తుంది. ఆ జ్ఞానం కలగాలంటే మహాపురుషుల నోటి నుండి చాలా మనం వింటూ ఉండాలి. ఆ విన్నప్పుడు ఆ జ్ఞానాన్ని మనం లోపల తీసుకొని చెడునంతా బయటకు వదిలేయడానికి ప్రయత్నిస్తుంటాం. ఇలా ప్రయత్నించగా ప్రయత్నించగా కొన్నేళ్ళకి ఆ వైరాగ్యం అన్నది కూడా వస్తుంది. వైరాగ్యం అంటే ఏంటండి? ప్రతిదానికి ఒకరిని చూసి ఆ పక్కోళ్ళకి అది ఉంది నాకు లేదు, ఆ పక్కోడికి అది ఉంది నాకు లేదు, నాకెప్పుడు వస్తుంది, నేనెప్పుడు, ఇదే వైరాగ్యం. ఇలాంటివన్నీ వదిలేసుకుంటాం. అప్పుడు అన్ని ఆశలు ఉంటాయి, ఇవన్నీ కావాలని ఆశలు, ఆ వదిలేసుకోవడాన్నే వైరాగ్యం అంటారు అన్నమాట. ఆ వైరాగ్యం ఎప్పుడైతే వస్తుందో సిద్ధి కలగడానికి భగవంతుడు మనకి ప్రయత్నం చేస్తాడనమాట. అయితే ఆ నారాయణ మార్గంలో మన మనసుని నిలిపితే కనుక మనకి ఏం కావాలో ఆయనే చూసుకుంటారు. అయితే ఒకసారి అరిష్టాసురుడు కృష్ణుని చంపడానికి కంసుడు పంపించాడు కదా, అది ఆవు రూపంలో వస్తుంది. వచ్చినప్పుడు ఆ ఆవుని చంపేస్తాడు కృష్ణుడు. అయితే ఆ చంపడం రాధారాణి చూస్తారు. చూసి నువ్వు చాలా గొప్పవాడని అందరూ అనుకుంటూ ఉంటారు, నువ్వేంటి సాక్షాత్తు ఆవుని చంపేశావు, నువ్వు చాలా తప్పు చేసావు, వెళ్ళి నీ పాపం పోవాలంటే వెళ్ళి ఏడు నదుల్లో స్నానం చేసిరా అని చెప్పి అంటారు. అంటే అప్పుడు కృష్ణుడు వెటకారంగా నవ్వి, అలాగా నేను చంపింది ఏం పాపం కాదని కృష్ణుడు వారిస్తుంటే పక్కన బలరాముడు కూడా, ఆ అరిష్టాసురుడు రాక్షసుడి రూపంలో మా కృష్ణుని చంపడానికి వచ్చాడు, అందుకనే చంపేశాడు, కావాలని నేను తప్పు చేయలేదు బలరాముడు కూడా వాదిస్తాడు. అదేదైనా సరే మీరు చేసిన తప్పు అని రాధారాణి వాదిస్తారు. సరే అయితే ఇప్పుడు నేనేంటి నదుల్లో స్నానం చేస్తే పాపం పోతుందంట, సరే ఆ నదుల్ని ఇక్కడికి రప్పించుకుంటానని రప్పించుకొని అందరినీ ఆహ్వానిస్తాడు. ఎవరిని? గంగని, యముని, సరస్వతిని, అందరినీ, కావేరిని, గోదావరిని ఇలాగ నదులందరూ వచ్చి నమస్కరించి అక్కడ ఒక పెద్ద కుండలిగా ఏర్పాటు చేస్తారు. ఆ కుండలిలో మొత్తం నీళ్ళన్నీ నింపేసి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అప్పుడు అందులో స్నానం చేస్తుంటాడు కృష్ణ. చూసి, ఓ రాధమ్మ చూడు మా కుండలి ఎంత బాగుందో, శ్యామకుండ దీని పేరు, చక్కగా ఇందులో స్నానం ఆడొచ్చు, మీరు కూడా రండి చక్కగా స్నానం చేయండి, ఏం అక్కర్లేదు, నువ్వు అందులో మునిగావు కాబట్టి అది కూడా పూర్తిగా అపవిత్రం అయిపోయింది, నువ్వు ఎందుకంటే ఎద్దుని చంపేసావు, ఆవుని చంపేసావు కాబట్టి అపవిత్రం అయిపోయింది, మేము రామంట. సరే కావాలంటే మేమే నిర్మించుకుంటామని వాళ్ళు కూడా సేమ్ కృష్ణుడు చేసినట్టే ఒక పెద్ద కుండను ఏర్పరచుకొని అందులో నీళ్ళు తేయడానికి ప్రయత్నిస్తుంటారు. సరే కుండనైతే తయారు చేసుకున్నారు, దాంట్లో జలం కావాలి కదా, ఎలా తీసుకొస్తారు, పోనీ ఇందులో ఏమైనా మీకు ఇమ్మంటారా అని అడుగుతారు కృష్ణుడు. అక్కర్లేదు, మేము తెచ్చుకుంటాం, మేము చక్కగా పవిత్రమైన గంగనే తెచ్చుకుంటాం అని వెళ్ళి చిన్న చిన్న కుండలతో మోస్తారు. ఎంతసేపు మోస్తారు, వేస్తూ ఉంటారు ఇంకిపోతుంటుంది, వేస్తుంటారు ఇంకిపోతుంటుంది. అలా చూడగా చూడగా సొమ్మసిల్లి పడిపోతుంది. ఇప్పుడు లాస్ట్కి ఈ కృష్ణుడు ఆహ్వానించిన దేవతలందరూ కూడా అక్కడ వాళ్ళు పడుతున్న కష్టం గమనించి వెళ్ళి, ఓ రాధమ్మ పోని మమ్మల్ని సాయం చేయమంటారు అని అడుగుతారు. చెయ్యండి, ఇంకా చేసేది ఏమీ లేదని ఒప్పుకుంటారు. అప్పుడు ఆ కుండల్ని కూడా పూర్తిగా నీళ్ళతో నింపేస్తారు, రెండు కూడా నిండిపోతాయి. అప్పుడు కృష్ణుడు వచ్చి అక్కడ అదొక రాధాకుండని దానికి పేరు. ఆ రాధాకుండలో కూడా కృష్ణుడు స్నానం ఆడతాడు. ఆడిన తర్వాత ఇది చాలా బాగుంది రాధాకుండ, మా శ్యామకుండ కన్నా రాధాకుండే బాగుందంట. అప్పుడు ఈ రాధమ్మ వాళ్ళు కూడా మీది కూడా చాలా బాగుందని ఇద్దరు కలిసిపోతాం. అంటే భగవంతుడు మనం ఎవరినైతే ద్వేషిస్తాడో, అంటే భగవంతుని సాక్షాత్తుగా ఎవరైతే ద్వేషిస్తారో వారిని కూడా ఆయన ప్రేమిస్తారు. అలా ప్రేమించి మనకి ఏది కావాలైనా చక్కగా ఇస్తారు. అలాంటి ప్రేమ కావాలి అని ఇక్కడ ఆండాళ్ తల్లి మనందరినీ కూడా కోరుతుంది. కృష్ణుణ్ణి కీర్తించడం అంటే ఆషామాషి కాదండి, ఎంతో ప్రేమ ఉండాలి. ఎప్పుడైతే మన మనసు పరిపూర్ణంగా చేసుకొని ఆ భక్తి సేవను అతనికి అందిస్తామో ఆయన తప్పకుండా మనకు కావాల్సినవన్నీ తీరుస్తారు. ఈ ప్రతిఫలితం తప్పకుండా మీకు ఉంటుందని ఆండాళ్ తల్లి మనకి ఈ పాసురంలో చెప్పడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు ఇంకా ముందు ముందుగా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.